విద్యార్థులు మత్తుకు బానిసైతే భవిష్యత్తు అంధకారమే అవుతుందని తిమ్మాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సదన్ కుమార్, తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో విజన్ రెస్క్యూ మాచర్ల అంజయ్య ఆధ్వర్యంలో గ్రామస్తులకు డ్రగ్స్పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ కర్ర శ్రీనివాసరెడ్డి, సిఐ సదన్ కుమార్ పాల్గొని మాట్లాడారు. డ్రగ్స్ అనేవి హానికరమైన రసాయన పదార్థాలని, వాటిని ఉపయోగించడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయని అన్నారు. వీటిని వాడటం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది, సామాజిక సంబంధాలు క్షీణిస్తాయి, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి డ్రగ్స్ వాడకం నుండి దూరంగా ఉండడం చాలా ముఖ్యమని అన్నారు. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే నష్టాలను వివరించారు. ఈ కార్యక్రమంలో excise SI Bharathi, SI Srikanth, Macherla Anjaiah, కార్యదర్శి శ్రీకాంత్, గుజ్జుల రవీందర్ రెడ్డి, దాపు సంపత్ రెడ్డి, గుజ్జుల ప్రణీత్ రెడ్డి, సంగుపట్ల మల్లేశం, కిన్నెర సారయ్య, మాచర్ల శ్రీనివాస్, మహేష్ చంద్ర, అల్వాల కుమార్, ప్రేమ్ కుమార్, అఖిలశ్రీ, తిరుపతి రామారావు, దిలీప్, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరంటే ఎవరు? ప్రభుత్వ అధికారుల, రాజకీయ నాయకుల, పాత్రికేయుల, ఎవరు? అందరంటే ఎవరు చెప్తారు ఎవరైనా? అందరంటే ఎవరు?
ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు కరెక్ట్ చూసుకుంటే అయిపోతుంది.
ఇక్కడ ఒక విషయం మీకు తెలియపడతాను. మేము చేసే ఉద్యోగము అంటే కొంతవరకు లిమిటేషన్ ఉంటుంది. రోడ్ మీద పోతుంటే అనుకుంటున్నాడట గంజా తాగిన వ్యక్తి, ఆ 10 బండ్లు నా ఎనుకుండాలనుకుంటున్నాడట, ఆ 10 కార్లు నా ఎనుకుండాలనుకుంటున్నాడట. అవుతుందా? అంటే ఎంత స్పీడ్గా పోవాలి, ఎట్లా ఓవర్టేక్ చేయాలి అంటే అట్లా ఆ బ్రెయిన్ కంట్రోల్లో ఉండదు. అది మంచా చెడా నాకు ప్రమాదాల విషయం కూడా తెలియదంట.
కాదు, సెల్లు చెప్పిన వాడు.
కాబట్టి ఇవన్నిటి మనము దృష్టిలో పెట్టుకొని అది కింద తల్లేరు నుంచి వీకాలి. పై పైన కొమ్మలు తీసేస్తే మళ్ళీ పెరుగుతుంది. కింద తల్లేరు నుంచి వీకాలంటే తల్లి దాంట్లో దీనికి.
పిల్లలు వస్తున్నారా, వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యాటిట్యూడ్ ఏంది అనేది అవగాహన చేసి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ సంబంధిత అధికారులకు కానీ తెలియపరిస్తే వారు మొదటి దశలోనే ఏమైనా అడిక్ట్ అయితే వాళ్ళని గుర్తించి కౌన్సిలింగ్ చేయించే అవకాశం ఉంటుంది. వారు ఎక్కడికైతే పోగలుగుతారు. మీరు కట్టడి చేయాలి మీ పిల్లల్ని. ఫస్ట్ మీరు కట్టడి చేసి మీ క్రమశిక్షణలో మీ పిల్లల్ని పెంచుకుంటే ఇదంతా ఉండదు కదా. మీ పిల్లలు మీరు సక్రమంగా పెంచుకొని మీరు పంపే స్కూల్లో హెచ్ఎం గారితో కానీ ప్రిన్సిపాల్ గారితో కానీ వాళ్ళతో కోఆర్డినేషన్ ఉండాలి. మీరు మా పిల్లలు ఎలా చదువుతారు, ఎలా ఉన్నారు, మరి మా ఇంటికాడ మా ప్రవర్తన ఇలా ఉంది.